హలో ఫ్రెండ్స్, యూట్యూబ్ తీసుకున్న ఒక షాకింగ్ నిర్ణయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు ఆ షాకింగ్ నిర్ణయం ఏంది అని తెలుసుకోవాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే, యూట్యూబ్ అయితే కొత్తగా గైడ్లైన్స్ అయితే తీసుకొచ్చింది. ఏఐ ఏవైతే ఉంటాయో అవి చాలా జాగ్రత్తగా చేయాలి. సో అసలు మన ఇంటర్వెన్షన్ అంటే వాయిస్ ఓవర్ కావచ్చు, లేకపోతే వీడియో కావచ్చు, ఎనీథింగ్ మన ఇంటర్వెన్షన్ అనేది ఉండాలి, మన కంటెంట్ ఉండాలి అని చెప్పని యూట్యూబ్ అయితే కొత్త గైడ్లైన్స్ అయితే తీసుకొచ్చింది. ఇకపోతే మనం చేసే ప్రతి వీడియో కూడా సరే ట్యాగ్ టీమ్ అయితే చెక్ చేస్తూ ఉంటుంది. అసలు ట్యాగ్ అంటే ఏంటి అని కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఇకపోతే అసలు మనం ఎలాంటి వీడియోస్ చేయాలి? కొంతమంది ఏం చేస్తుంటారు, నెగిటివిటీ వీడియోస్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ సబ్స్క్రైబర్లు వస్తారు, ఎక్కువ మందికి రీచ్ అవుద్ది అని చెప్పని నెగిటివిటీ కంటెంటు లేదంటే తప్పు తప్పుగా కంటెంట్ చెప్పడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో అలాంటివి చేశారనుకో ఇప్పుడు మీకు బాగానే ఉంటుంది, అంటే మీకు వ్యూస్ వస్తాయి, రీచ్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. కానీ ఫ్యూచర్లో మీ మీరు మాట్లాడే మీ వీడియోలో ఏదైనా ఒక వర్డ్ అంటే ఇప్పుడు ఒక ట్యాగ్ టీమ్ ఉంటుంది అనమాట. ఆ ట్యాగ్ టీమ్ ఏం చేస్తూ ఉంటుంది, చెక్ చేస్తూ ఉంటుంది మొత్తం. అంటే వీడియో అంటే వాళ్ళ స్క్రిప్ట్ రాస్తారు. సో ఆ స్క్రిప్ట్లో కొన్ని వర్డ్స్ అనేవి మెన్షన్ చేస్తుంటారు. మీరు మాట్లాడే దాంట్లో ఆ వర్డ్ ఎక్కడైతే ఆ కోడ్కి ఈక్వాలిటీ అంటే తగులుతుందో అప్పుడు సప్పన దానికి ఫ్లాగ్ అనేది రైజ్ అవుద్ది ఆ వీడియోకి. సో అప్పుడు ఏమవుద్ది, ఆ వీడియో అనేది ఆ లిస్ట్లో పోద్ది. అంటే అలా కొన్ని వీడియోస్ని వాళ్ళు తీసుకుని అన్ని అంతా చెక్ చేస్తారు, తరువుగా చెక్ చేస్తారు. తర్వాత అది తప్పుగా లేదు, నువ్వు కరెక్ట్గా యూస్ చేసావు అంటే దానికి ఏం కాదు. ఒకవేళ నువ్వు దాన్ని రాంగ్ వేలో యూస్ చేసావు అని చెప్పారంటే ఆ ఛానల్ మాత్రం డిలీట్ అయిపోద్ది. సో అలా యూట్యూబ్ ఫైండ్ అవుట్ చేసి ఇప్పటి వరకు ఒకే రోజులో పదకొండు వేల యూట్యూబ్ ఛానల్స్ని అయితే డిలీట్ చేసింది. అంటే చూడండి, యూట్యూబ్ రోజు రోజుకి ఎంత కఠినతరం అవుతుందో, ఎంత స్ట్రిక్ట్ పాలసీస్ అనేది ప్రవేశపెడుతుందో. అంటే పదకొండు వేల ఛానల్స్ని ఒకే రోజు డిలీట్ చేసిందంటే మీరు అర్థం చేసుకోండి ట్యాగ్ టీమ్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది. అసలు ట్యాగ్ టీమ్ అంటే ఏంటంటే థ్రెట్ అనాలిసిస్ గ్రూప్. అంటే మనం ఏదైనా ఒక వీడియో చేస్తున్నప్పుడు ఆ వీడియోలో బ్యాడ్ వర్డ్స్ కానీ, లేకపోతే రీయూజర్ కంటెంట్ కానీ, ఇంకేదైనా సరే మనం తప్పుగా ఏమైనా తప్పుగా కంటెంట్ ఇస్తున్నా కానీ సరే, సో మొత్తం కూడా సరే ట్యాగ్ టీమ్ అనేది స్కాన్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఒక్క వర్డ్ అయినా సరే దానికి మ్యాచ్ అయిందా నీ వీడియో కంప్లీట్గా అయితే వాళ్ళు స్కాన్ చేస్తారు. సో అలా మైక్రో జిరాక్స్ కిందకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఏమవుద్ది, నీ వీడియో గాన వేరే కంటెంట్ ఉందంటే మాత్రం ఫసక్. ఇంకా అలాగే కొంతమంది ఏం చేస్తుంటారు, తమ్నైలు వేరేది పెడతారు, నువ్వు చెప్పే కంటెంట్ వేరేది ఉంటుంది అనమాట. సో అలాంటివి కూడా చాలా ప్రమాదం. ఎప్పుడైనా సరే మీరు వీడియోస్ చేసేటప్పుడు తమ్నైల్ చూసుకోవాలి, అలాగే స్క్రిప్టింగు, దాని తర్వాత వీడియో ఎడిటింగు, దాని తర్వాత మీరు చెప్పే కంటెంట్ కంటెంట్ కూడా సరే చాలా ఇంట్రెస్టింగ్ ఉండాలి, చాలా అంటే కొత్తగా ఉండాలి. అంటే ప్రతి ఒక్క యూజర్కి అంటే వాళ్ళ అవతల వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు ఉండాలి. అంతేగాని ఎలా పడితే అలా నేను నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను, నేను చూసుకుంటాను, నేను చేసుకుంటాను అంటే కుదరదు. ఇక అలాగే పదకొండు వేల యూట్యూబ్ ఛానల్స్ డిలీట్ అయిపోయాయని చెప్పాను కదా, దాంట్లో ఇండియా నుంచి చాలా తక్కువ ఛానల్స్ డిలీట్ అయ్యాయి. మెయిన్గా చూసుకుంటే చైనా నుంచి ఏడు వేల ఛానల్స్ పైగా డిలీట్ అయిపోయాయి. ఇంకా అలాగే రష్యా నుంచి కూడా రెండు వేల సంథింగ్ ఛానల్స్ ఏమో డిలీట్ అయిపోయాయి. సో మన ఇండియా నుంచి అయితే ప్రస్తుతానికి తక్కువ, కాకపోతే ఫ్యూచర్లో యూట్యూబ్ తీసుకున్న డెసిషన్ మా అంతా ఇంత కాదు. కాబట్టి యూట్యూబ్ వీడియోస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చేయండి. సో అదే నేను చెప్పదలుచుకున్నాను. ఇక చివరగా దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.